Hey guys, welcome back to our channel Miracle Family. ఒక సిస్టర్ మెసేజ్ పెట్టింది, బిజినెస్ వీడియోస్ పెడితే మనకు మనీ వస్తాయా, ఎలా వస్తాయి సిస్టర్, ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి తను ఒక డౌట్ అడిగింది. సో నేను ఆ డౌట్కు క్లారిటీ ఇద్దాం అనుకున్నాను. నేను ఎస్టర్డే పెట్టిన వీడియోకు చాలామంది కూడా కామెంట్స్ మెయిల్స్ చేశారు. సో వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. సో బిజినెస్ వీడియోస్ తీస్తే మనకు రెవెన్యూ వస్తాయా అంటే తప్పకుండా వస్తాయి సిస్టర్. మన ఓన్ కంటెంట్ అయి ఉండి మన మొబైల్తో ఏ వీడియోస్ తీసినా కూడా మనకు అమౌంట్ అనేది వస్తుంది. సో ఎవరి వీడియోస్ అంటే ఒకరి యూట్యూబ్ ఛానల్ నుంచి తీసుకొని, అలాగే వేరే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ నుంచి తీసుకొని డౌన్లోడ్ చేసుకొని మనం పెట్టినప్పుడే వాటికి కాపీరైట్ స్ట్రైక్ కానీ కాపీరైట్ కానీ పడడం జరుగుతుంది. సో మిగతా ఎలాంటి వీడియోస్ అయినా కూడా అంటే కంటెంట్ అనేది ఎలా ఉండాలంటే మన ఓన్ కంటెంట్, మన క్రియేటివిటీ, మన వీడియోస్ అయితేనే మనకు ఎక్కువగా రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది, మనకు వ్యూస్ అనేటివి కూడా ఎక్కువగా వస్తాయి.
ఇంకో కామెంట్ ఏమని వచ్చిందనంటే, అసలు యూట్యూబ్ నుంచి మనకి ఎంత రెవెన్యూ వస్తుంది అక్క, అసలు యూట్యూబ్ నుంచి మనం చేస్తే గెయిన్ అవుతామా అని చెప్పేసి అడిగిండ్రు. సో యూట్యూబ్ అనేది the best platform. అదిని మనం ఏ విధంగా యూజ్ చేసుకుంటాం అనేది మన చేతుల్లో ఉంటుంది. సోషల్ మీడియా అనేది లైఫ్లో ఎంత చెడ్డదో అంత మంచిది కూడా. దాన్ని యూజ్ చేసుకునే విధానాన్ని బట్టి సోషల్ మీడియాను మనము ప్రాపర్ వేలో యూజ్ చేసుకోవచ్చు. ఎందుకు అనంటే సోషల్ మీడియాను కొందరు యూజ్ చేసుకొని దాన్ని ఒక విధంగా వాడుకొని దాన్ని మనం ఒకరిని చెడు చేసే విధంగా యూజ్ చేసుకుంటే, కొందరు మంచి విధంగా యూజ్ చేసుకొని డబ్బులు దీని నుంచి జనరేట్ చేస్తున్నారు. సో నేను దీన్ని యూజ్ చేయడానికి రీజను, అసలు యూజ్ చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళ రియాక్షను, వీటన్నిటిని నేను మీతో షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. సో నేను సోషల్ మీడియా స్టార్ట్ చేసినప్పుడైతే మా ఇంట్లో వాళ్ళైతే not accepted. So even మా హస్బెండ్ కానీ మా ఫ్యామిలీ వాళ్ళకి కానీ, సో మన ఫ్యామిలీస్ బ్యాక్గ్రౌండ్లలో ఎవ్వరు సోషల్ మీడియాలో లేనప్పుడు మనము సోషల్ మీడియాలోకి వస్తే ఎలా ఉంటుందో రియాక్షన్ ఒక్కసారి మీరే ఊహించుకోండి. సో అప్పుడు సొంతంగా నేను సోషల్ మీడియాకు రావాలని నేనే ఓన్గా సోషల్ మీడియాకు వచ్చిన తర్వాత నేనే సొంతంగా కష్టపడి నేనే సొంతంగా రెవెన్యూ జనరేట్ చేసుకోవడం జరిగింది. సో నేను ఎప్పుడైతే రెవెన్యూ జనరేట్ చేసుకోవడం స్టార్ట్ అయిందో అప్పుడు మా ఫ్యామిలీ వాళ్ళకి కొంచెం ఓకే, తిను మంచిగా చేయగలుగుతుంది, ఓకే తనకు ఒక టాలెంట్ ఉంది, దీంట్లోనైనా సరే ఎందులోనైనా రాణించగలుగుతుంది అని చెప్పేసి మా హస్బెండ్ సరే ఓకే నీ ఇష్టం అని చెప్పేసి అప్పటి నుంచి ఇంకా నాకు ఏం అబ్జెక్షన్స్ అనేది ఏం చేయలేదు. సో తను ఏంటి అని అంటే తన భయం ఏంటి అని అంటే సోషల్ మీడియా అనేది ఎంత డేంజరస్ అనేది అందరికి తెలుసు కదా. సో ఎవరికైనా కూడా ఎవరి ఫ్యామిలీ వ్యక్తి అయినా కూడా ఏదన్నా జరగరాని జరిగితే మళ్ళీ ఆ ప్రాబ్లం మనం ఫేస్ చేయలేము అని చెప్పేసి తన ప్రాబ్లము. సో నేను దీంట్లోకి రావడానికి నాకు ఒక బలమైనటువంటి కారణం ఉన్నది. ఏంటి అని అంటే నేను అప్పటికే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా. సో నేను జాబ్ చేసి కొంత రెవెన్యూ జనరేట్ చేసుకొని ఆ జాబ్ మానేసిన తర్వాత ఖాళీగా ఉండాలంటే ఎప్పుడైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఉమెన్కి ఒక్కసారి మనం డబ్బు సంపాదించడం స్టార్ట్ చేసి మళ్ళీ మధ్యలో ఆపేసినామంటే మన మైండ్ సెట్ అస్సలు సెట్ కాదు. ఎందుకంటే మనం సొంతంగా సంపాదించిన డబ్బు అది మనం ఎన్ని విధాలుగా ఖర్చు పెట్టుకున్నా కూడా మనము హ్యాపీగా ఖర్చు పెట్టగలుగుతాం. అదే డబ్బును మనము మన ఫ్యామిలీ వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఖర్చు పెట్టాలంటే నాలుగు రకాలుగా ఆలోచిస్తాం. అరే వాళ్ళకు ఇబ్బంది అవుతుందేమో, ఒకటి కొనుక్కోవాలన్నా కూడా తృప్తిగా కొనుక్కోలేము. సో ఇవన్నీ ఎందుకు మనం ఫేస్ చేయాలా, మనము ఒకరి మీద డిపెండ్ కావద్దు అని చెప్పేసి నేను ఎప్పుడు ఎక్కడ డిపెండ్ కాకుండా, ఎవరి మీద డిపెండ్ కాకుండా సంపాదించుకోవాలన్న థాట్తోని దీన్ని స్టార్ట్ చేసిన. రెవెన్యూ రావడం స్టార్ట్ అయింది. నేను దీని నుంచి నేను హ్యాపీగానే ఉన్నా, ఓకే. కానీ ఇక్కడ ఏమైంది అని అంటే, నేను సోషల్ మీడియా స్టార్ట్ చేయకముందు మేము యూరప్ వెళ్ళడానికి ఫస్ట్ నేను అసలు స్టోరీ చెప్తా ఒకటి. యూరప్ వెళ్ళడానికి మేము అమౌంట్ కట్టినాం. ఫస్ట్ ఒక దగ్గర కన్సల్టెన్సీ వాళ్ళ దగ్గర ఒక 1 lakh కట్టినాము, అది అక్కడనే అయిపోయింది. దాని తర్వాత మాకు తెలిసిన ఆయననే అని చెప్పేసి ఆయన పంపిస్తాడు అని అంటే అతనికి ఒక 4 lakhs కట్టినాము. సో మేము ఒక ఫారెన్ కంట్రీకి వెళ్ళి అక్కడ మేము సెటిల్ అవ్వడానికి చేసుకున్నటువంటి ప్లాన్లో మేము 5 lakhs loss అయినాం. ఆ 5 lakhsని నేను పూడ్చుకోవడానికి నాకు ఎంత టైం పడుతుంది అనేది మాకు తెలుసు. దానివల్ల మేము ఎన్ని రకాలుగా మాటలు పడ్డామో కూడా మాకు తెలుసు. సో ఇక్కడ ఏంటి అని అంటే, ఎప్పుడు ఏదైనా సరే డిసిషన్ తీసుకునేటప్పుడు తొందరపడి డిసిషన్ తీసుకోవద్దని ఒకటైతే నాకు అర్థమైంది. సో ఇది ఎందుకు చెప్తున్నావు మధ్యలో అక్క అని కూడా మీరు అనుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పడానికి రీజన్ కూడా ఉంది. మేము ఒక డాలర్ సంపాదించడానికి ఒక ఫారెన్ కంట్రీకి వెళ్ళడానికి మేము ఇక్కడ ఇంత ఇన్వెస్ట్ చేసి వెళుతున్నా కూడా మనకు అక్కడ కరెక్ట్ సెక్యూరిటీ లేదు. ప్లస్ మనకు అక్కడ ఒకటి కరెక్ట్ తెలిసిందనేది లేదు. అదే డాలర్ని మనం ఇక్కడ సంపాదించవచ్చు కదా. ఆ డాలర్ సంపాదించాలి అని అంటే మనం వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో కూడా ఒక ఆప్షన్ ఉంది కాబట్టి మనం సంపాదించే ప్లాట్ఫామ్ ఉన్నది ఒకే ఒక ప్లాట్ఫామ్ యూట్యూబ్. సో యూట్యూబ్ అనేది ఒకటే కాదు, మోజ్ యాప్ ద్వారా కూడా మనం సంపాదించవచ్చు. కానీ అప్పుడు నేను ఆ ప్లాట్ఫామ్స్ అన్ని చూజ్ చేసుకోకుండా చూజ్ చేసుకున్న ఒకే ఒక ప్లాట్ఫామ్ ఓన్లీ యూట్యూబ్. చాలామంది ఎలా అంటే ఫస్ట్ ఇన్స్టాగ్రామ్కి వస్తారు, ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ వచ్చిన తర్వాత యూట్యూబ్కి వస్తారు. అంటే ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్ వచ్చిన తర్వాతనే, కానీ అంతకుముందు అయితే మెయిన్గా యూట్యూబ్ ఉండే. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎక్కడంటే అక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా యూట్యూబ్ ఛానల్స్ అనేవి ఓపెన్ చేస్తున్నారు. రెవెన్యూ కూడా అదే విధంగా జనరేట్ అవుతుంది. మినిమం మనకు ఒక మంత్లీ యూట్యూబ్ నుంచి అయితే ఒక 8,000 మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఖచ్చితంగా. 8,000 అంటే మనకు $100 కంప్లీట్ అయితేనే మనకు యూట్యూబ్ నుంచి మనకు ఒక 8,000 మన ఇండియా కరెన్సీకి 8,000 ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఇంతకంటే ఎక్కువ రాదా సిస్టర్ అని అంటే మనం పెట్టే కంటెంట్, మనకు వచ్చే వ్యూస్, మన వ్యూస్ మీద పడే యాడ్స్ని బట్టే మనకు రెవెన్యూ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఎలా ఉంటుంది అని అంటే వ్యూస్ మనం regular consistency and time maintain చేయాలి. ఈ రెగ్యులర్ కన్సిస్టెంటీ టైం మెయింటైన్ చేసినప్పుడు ఖచ్చితంగా వ్యూస్ అనేది హై రేంజ్లో వస్తాయి. అదే నువ్వు ఇప్పుడు ఒక వీడియో పెట్టి ఒక 1 వీక్ ఒక వీడియో పెడితే మనకు అస్సలు రెవెన్యూ అనేది జనరేట్ అనేది రాదు, మంత్లీ ఇన్కమ్ అనేది తీసుకోలేము. ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటి అని అంటే నీకు రెగ్యులర్గా ఇన్కమ్ రావాలి, అలాగే వితౌట్ ఇన్వెస్ట్ వితౌట్ పేమెంట్తో కావాలి అని అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసి ఒక టార్గెట్ పెట్టుకోవాలి. Daily 3 short videos, 2 long videos. So నువ్వు ఏ విధంగా కష్టపడతావా, నీకు స్టిచ్చింగ్ వీడియోస్ వచ్చా లేదా స్టిచ్చింగ్ చేయడం వచ్చా, లేదంటే నువ్వు ఇంట్లో వ్లాగ్సే తీస్తావా, లేదంటే ఆ వ్లాగ్స్ ద్వారా మీ పిల్లలకున్న టాలెంట్ని నువ్వు బయటపెట్టి నిరూపిస్తావా అనేది నీ ఒపీనియన్. అంతేకాని నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేసి వదిలేసి దాంట్లో మళ్ళీ 1 వీక్ ఒక వీడియో పెట్టి చెయ్యాలి అని అంటే మాత్రం యూట్యూబ్ కూడా మన ఛానల్ని పుష్ చేయాలి. సో ఒకవేళ మనము యూట్యూబ్లో సక్సెస్ పార్ట్నర్గా రన్ అవ్వాలి అంటే మాత్రం ఖచ్చితంగా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే ముందుకెళ్తాము. ఫర్ ఎగ్జాంపుల్గా భవానీ పాఠశాల ఉన్నారు, సాయి ప్రసన్న గారు ఉన్నారు, చాలామంది వాళ్ళు ఓన్లీ నార్మల్ వ్లాగ్స్ తీస్తారు, అప్పుడప్పుడు డ్యాన్స్ తీస్తారు. కానీ కంటెంట్ అనేది రెగ్యులర్గా ఉండాలి. యూట్యూబ్లో ఎట్లుంటుందంటే మెయిన్గా మన వీడియోస్ వైరల్ అవ్వడానికి కూడా ఒక ఛాన్స్ ఏంది అని అంటే లైటింగు, అలాగే కెమెరా క్వాలిటీ, అలాగే మనకు ఖచ్చితంగా ఒక తీసే వ్యక్తి ఉంటే మాత్రము మనకు వీడియో అనేది ప్రాపర్ వేలో వస్తే ఆ వీడియో కూడా మంచి వైరల్ అవుతుంది. సో మీరు ఇచ్చే ఎస్ఈఓ ద్వారా కూడా మీకు ఆ ఎస్ఈఓ మీరు ఇచ్చిన దాన్ని బట్టి సెర్చ్ ఇంజన్ ఆప్టిమేషన్ అని అంటారు. సో దాని ద్వారా కూడా మనకు వ్యూస్ అలాగే వీడియో వైరల్ అవ్వడం కానీ జరుగుతుంది. సో లేదంటే మనము ఒకరోజు పెట్టి రేపు పెడదాము, లేదులే మనకి ఇందులో ఏమొస్తాయిలే అంటే మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన 1 మంత్లోనే మనం సక్సెస్ కావాలంటే కాలేము. 1 ఇయర్ పట్టొచ్చు, 6 మంత్స్ పట్టొచ్చు, కొందరికి 2 మంత్సే పట్టొచ్చు, కొందరికి 3 ఇయర్స్ కూడా పట్టొచ్చు. ఇయర్స్ ఆఫ్ టేకింగ్ టైం కూడా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏదైనా సరే ఒక్కసారి దిగినామనంటే దాన్ని ఒక తీసుకెళ్ళాలి లాగ్ లాగా మంచి ఇలా మీ ఒక్కటి చెప్తున్నా చూడండి, యూట్యూబ్ అనేది the best platform. దాన్ని మనం యూజ్ చేసుకునే విధానాన్ని బట్టే ఉంటుంది. ఇంకా నా లాస్ట్ అండ్ ఫైనల్ డైలాగ్ అదే. సో మనకు అమౌంట్ వస్తుందా రాదు రాదు అని అంటారు, కానీ అమౌంట్ వస్తుంది, యూట్యూబ్ నుంచి పక్కా వస్తుంది. మీకు వచ్చే వ్యూస్ మీద పడే యాడ్స్ మీద పక్కా రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. మీరు దాన్ని ఏ విధంగా పెట్టి స్టార్ట్ చేసుకుంటారు అనేది అది మీ చాయిస్. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు రీచ్ అవుతుంది. Thank you for watching to everyone.